మిత్రులందరికీ నమస్కారం. బ్యాంకుల్లో పెట్టిన బంగారం మాయం, తీవ్ర ఆందోళనలో ప్రజలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అయితే బ్యాంకుల్లో తాకట్టు పెట్టిన బంగారం మాయమవ్వడంతో ఖాతాదారులు ఆందోళనకు దిగారు. ఈ ఘటన కృష్ణా జిల్లా పెనుమలూరు మండలం గంగూరు యూనియన్ బ్యాంకులో చోటు చేసుకుంది. బ్యాంకు మేనేజర్ ప్రభావతే బంగారం మాయం అవ్వడానికి కారణమని ఖాతాదారులు ఆరోపిస్తున్నారు. నాగేంద్రబాబు అనే వ్యక్తి కొన్నేళ్ల క్రితం బ్యాంకులో బంగారం తాకట్టు పెట్టగా ఏడాది క్రితం అతడు మరణించాడు. దీంతో కుటుంబ సభ్యులు ఇటీవల తన బంగారు విడిపించుకునేందుకు బ్యాంకుకు వెళ్ళగా అక్కడ గోల్డ్ లేకపోవడంతో ఆశ్చర్యానికి గురయ్యారు. అయితే అంతేకాకుండా నాగేంద్రబాబు తాకట్టు పెట్టిన బంగారానికి నామినీగా బ్రాంచ్ మేనేజర్ ప్రభావతి పేరు ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. ఇటీవల ఓ మహిళ నాగేంద్రబాబు డెత్ సర్టిఫికేట్ తీసుకుని బంగారం విడిపించుకుపోయిందని సిబ్బంది బాధితులకు తెలిపారు. దీంతో బాధితులు బ్యాంకు ముందు ఆందోళనకు దిగారు. తమ కుటుంబ సభ్యుల పేర్లు కాకుండా బ్యాంకు మేనేజర్ పేరు ఎలా నామినీగా ఉంటుందని ప్రశ్నిస్తున్నారు. తన బంగారం తమకు కావాలని డిమాండ్ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఇది ఎంత దారుణంగా అంటే ఫ్యామిలీ మెంబర్స్ కాకుండా బ్యాంక్ మేనేజర్ పేరు ఉంది అని అంటే ఇది దారుణమే. ఇంకా దాని తర్వాత ఇంకా వాళ్ళ డబ్బులు, వాళ్ళ సొమ్ము కూడా బ్యాంక్ మేనేజర్ తీసుకున్నదంటే దారుణమైన పరిస్థితి ఇంకా వాళ్ళ ఫ్యామిలీది అయితే. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఇలాంటి మోసాలు జరగకుండా చూసుకోండి ఫ్రెండ్స్. తమ నామినీ పేరు కానీ ఏదైనా సో చూసుకోండి. Thanks for watching. Please do like, share and subscribe.